Welcome to మ్యాడ్ మాటలు విత్ ఎంఏ అండ్ డిడి. నేను ఇందాక ప్లాన్ ప్లాన్ చేశాను మామ. మామ ఇక్కడ నేను హోస్ట్, మీరు గెస్ట్. ఓకే, నేను మ్యాడ్లో డీడీ కాదు అని మీరు ఆన్సర్ చేయాలి మామ. ఓకే, ఇది ఫిక్స్ అయిపోండి.
Okay మా, okay.
Okay, so first question, Mad two చేయడం మీకు ఎలా ఉంది? అలాగే మ్యాడ్ వన్కి మ్యాడ్ టూకి
ఇంత దూరం తీసుకొచ్చింది ఇలాంటి క్వశ్చన్స్ అడగడానికా? పదమా వెళ్ళిపోదాం మనం.
ఏ ఇ- ఇలాంటి జనరల్ క్వశ్చన్స్ అడగను అని చెప్తున్నారా? తొత్తర ఆపుకోరా.
సరే మా, ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఒక్క నిమిషం, ఫోన్ సైలెంట్లో పెడతాను కొంచెం.
మన క్యాండిడేట్ మావా, this is బాగానే ఎక్స్ట్రాలు. ఫస్ట్ కళ్ళజోడు తీరా నువ్వు.
అంటే ప్రమోషన్స్లో కొంచెం స్ట్రెయిన్ అయిపోయి బాగా.
కొడితే మైక్ నోటుకు వెళ్ళిపోద్ది, కళ్ళజోడిది ఫస్ట్ నువ్వు.
Okay,
So hello everybody, మ్యాడ్ మాటలు with M A and D D. This is a completely unfiltered, unscripted, uninterest sorry fully interesting podcast. Fully interesting podcast. Sorry, మాకు అలవాట్లేదు, ఏ కెమెరా చూడకూడదు అర్థం కావట్లేదు, ఆ కెమెరా నేను చూడాలి. సో ఫస్ట్ క్వశ్చన్, టీజర్కి రెస్పాన్స్ ఒక రేంజ్లో వచ్చింది. సో మీకు how does it feel? అలాగే ఎంత ఇచ్చారు వ్యూస్కి? చెప్పడమో నాకు ఎవడేం చెప్పట్లేదు.
మనకి చెప్పట్లేదు, బట్ నిజంగా జెన్యున్ వ్యూస్ అని అనుకుంటున్నాను నేనైతే.
జెన్యూన్ వ్యూస్ అయితే బాగుంటుంది. కింద కామెంట్లో కూడా ఆఫ్ కోర్స్ మనం ఏ పోస్ట్ పెట్టినా first comment V D twelve update, V D twelve update, V D twelve update first అది ఉంటుంది. బట్ it's okay, అది కూడా మంచి సినిమానే కాబట్టి. దాని తర్వాత Mad two point loading, we are waiting, ఇలా చాలా మంచి మంచి కామెంట్స్ రావడం వల్ల
నాకు డౌట్, మైక్ ఇలా పెట్టాలా ఇలా పెట్టాలా, ఎలా అయినా ఓకేనా? అంటే మీ ఇద్దరిది స్ట్రైట్ ఉంది కదా, చిన్న డౌట్ వచ్చింది నాకు.
ఇంకెక్కడ పెట్టుకో.
నేనే ఏదో న్యాచురల్గా ట్రై చేస్తున్నాను, నాకే క్లారిటీ లేదు ఏం చేస్తున్నాను.
ఓకే,
నెక్స్ట్ క్వశ్చన్, మ్యాడ్ వన్ ఫ్లూక్లో ఆడేసిందని బయట బయట టాకు ఇద్దరు ముగ్గురు అంటున్నారు, మరి దానికి మీ రెస్పాన్స్ ఏంటి?
ఫ్రాంక్గా మాట్లాడుకుందామా. ఫ్లూక్లో మన ముగ్గురం ఫస్ట్ సినిమా, మన ముగ్గురిది ఫస్ట్ సినిమా. మన ముగ్గురం ఫస్ట్ సినిమా చేసినప్పుడు ఫ్లూక్లో ఆడడం అనేది ఇంపాసిబుల్ ఇన్ my opinion. మనం మన ఫ్రెండ్షిప్ బయట ఎలా ఉందో స్క్రీన్ మీద ట్రాన్స్లేట్ అయింది కాబట్టి I believe it worked well for the film.
అంటే నేను అనేది ఏంటంటే, ఇప్పుడు ఒక పెద్ద హీరో సినిమా వచ్చింది అంటే అది ఫ్లూక్లో ఆడింది అంటే ఒప్పుకుంటాం. ఎందుకంటే he has star base, ఒక స్టార్ బేస్ ఉంటుంది, ఒక ఒక వెయ్యి మంది బయటికి వెళ్ళి సినిమా బాగాలేకపోయినా బాగుంది అని చెప్పడానికి జనాలు ఉంటారు.
ఒక మార్కెట్ ఉంటుంది.
అలాంటిది మనం కొత్తగా కొత్త ఫేసెస్ పెట్టుకొని అలా వచ్చినప్పుడు అలా చెప్పే వాళ్ళు ఎవరు ఉండరు. సో ఆబ్వియస్గా అది ఫ్లూక్లో ఆడిన సినిమా కాదు, కంటెంట్ ఉన్న సినిమా కాబట్టి ఆడింది.
మన వంశీ అన్న ప్రెస్ మీట్లో చాలా ఓపెనింగ్ చెప్పాడు, ఈ సినిమాలో హీరోయిన్స్ లేరని. పాడ్కాస్ట్ పక్కన పెట్టేసుకుంటే పర్సనల్గా ఏమైనా హర్ట్ అయ్యారా? అరే హీరోయిన్స్ లేరేంటి?
ఆడు అలాంటి విషయాలు ఆడు హర్ట్ అవుతాడు.
నేనెందుకు హర్ట్ అవుతా మావా?
పర్లేదు చెప్పాం. అరే మామ ఫస్ట్ పార్ట్లో నా హీరోయిన్ లాస్ట్ వరకు రాదురా, నేను చాలా హర్ట్ అయ్యారా?
అంటే
మావని ఎక్సైట్మెంట్ చూడలేదు మావ, చిన్న ముక్కకే మన దాంట్లో
దేనికి మావా
మాట్లాడుతూ
స్పాయిలర్ స్పాయిలర్
స్పాయిలర్ అయిపోద్ది. అయినా అయినా నేను ఎగ్జైట్ అవ్వలేదు కదా. ఓ చిన్న అంటే ఇప్పుడు
చెప్పు ఇప్పుడు సెకండ్ పార్ట్లో హీరోయిన్స్ లేరు.
ఆ చిన్న ముక్కకి ఎక్సైట్ అయ్యా మావ, నేను చూసా, చాలా చూసా.
ఫస్ట్ ఆఫ్ ఆల్ హీరోయిన్స్ లేకపోయినా అమ్మాయిలు ఉన్నారు కదా.
Not that disappoint.
ఎవ- ఎవరన్నా ఓకే అంటున్నావు, సినిమాలో అమ్మాయిలు ఉండాలంటున్నావు.
అట్లా కాదు నేను అంటే, సి ఫర్ ఫిల్మ్
అంటే సినిమాలో అమ్మాయిలు లేకపోతే సినిమా హిట్ అవ్వదు అని చెప్తున్నాడు రామ్ నితిన్, అదేనా?
నేను అలా కాదు మా. సో బేసికలీ అమ్మాయిలు అనేది అందం మా, ఏ సినిమాకైనా సరే ఆ అందం ఉంది కాబట్టి సినిమాలో వర్కౌట్ అవుద్ది అంటున్నాను. హీరోయిన్లు ఉన్నారు లేదా పక్కన పెట్టేస్తే ఫీమేల్ ఎనర్జీ is there నా ఫిల్మ్ ఫిల్మ్లో.
వీడు ఆన్సర్ బాగా ప్రిపేర్ వచ్చాడు. ఈ టాపిక్ని కూడా వదిలేద్దాం. సో మ్యాడ్ టూ ఏంటి మీ ఎక్స్పెక్టేషన్ ఏంటి, ఎలా ఉంటుందని అనిపిస్తుంది మీకు?
నాకైతే చాలా పెద్ద ఎక్స్పెక్టేషన్ ఉంది మ్యాడ్కి. నాకు ఎక్స్పెక్టేషన్ ఉన్నా సరే ఫస్ట్ టైం కదా మనల్ని నిజంగా చూస్తారని లేదని చిన్న సెల్ఫ్ డౌట్ ఉన్నా సరే ఈసారి కాన్ఫిడెన్స్ ఉంది. Not over confident, but I'm very confident that this film will hit a very big numbers maybe. So ఇది మ్యాడ్ వన్కి టెన్ టైమ్స్ ఉంటుందని నేను నమ్ముతున్నా.
మొన్న వంశీ అన్న ఇగో ఇలాంటి మాటలు మాట్లాడదని చెప్పాడు, కళ్యాణ్ అన్న కూడా చెప్పాడు, ఇగే ఇదే ఇదే ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దురా అని.
టెన్ టైమ్స్
ఓవర్ కాన్ఫిడెన్స్ వద్దు, కాన్ఫిడెంట్ మాట చాలు.
ఓకే, డెఫినెట్లీ మ్యాడ్ వన్ కన్నా చాలా ఎంటర్టైనింగ్ ఉంటుందని నేను నమ్ముతున్నా.
అసలే అసలే బయట సినిమా బాగుంటే టమాటాలు ఇస్తున్నారు, బాగుపోతే టీ కప్పులు పలగొడుతున్నారు. అందుకే కొంచెం
Mm, అసలు ఇది టీఏ కాదంటున్నారు.
అంటే మనం మ్యాడ్ వన్లో bro we had individual tracks, ఒక లవ్ ట్రాక్, ఒక మూడు లవ్ ట్రాక్లు, ఇవన్నీ ఉండడం వల్ల ఎంటర్టైన్మెంట్ ఎక్కడో ఒక్క దగ్గర లాగ్ అవుతూ ఉంటుంది.
yeah
సో ఈసారి మనం కంప్లీట్గా కాన్సన్ట్రేట్ చేసింది ఎంటర్టైన్మెంట్ పైన.
ఎస్,
ఇందాక నేను బ్రో కూడా అదే మాట్లాడుకుంటున్నాం బేసిక్గా.
సో
ఇదిరా ఆన్సర్ అంటే, ఇదిరా డైలాగ్ అంటే.
అదే మా నేను ఇందాక మనోడితో మాట్లాడుతున్నప్పుడు కూడా డబ్బింగ్ చెప్తున్నప్పుడు ఇప్పుడు డైలాగ్ ప్రతి ఒక్కడు మాట్లాడుతూనే ఉన్నాడు, ప్రతి ఒక్కడు జోకేస్తూనే ఉన్నాడు, ఐదుగురం ఫ్రేమ్లో ఉన్నప్పుడు ప్రతిసారి ఫన్ వస్తూనే ఉంది, gap లేకుండా joke ఉంది కదా అని మాట్లాడుకుంటున్నాం.
అంటే most of the frames most of the ఫ్రేమ్స్ ఐదు మంది మినిమం ఉంటాం మామ మనం.
అవును
అవును,
అంటే ఐదు మంది ఉన్న ప్రతిసారి ఎలా ఉంటుంది అంటే గోల గోలగా ఉంటుంది.
అవును
ఒక్కొక్కడు ఒకటి వేస్తూ ఉంటాడు, చూసిన ప్రతిసారి ఒక కొత్త డైలాగ్ వినపడుతుంటుంది.
అవును, అదే వీడి జోక్ కాకపోతే వాడి జోక్ పేలుతుంది, వాడి జోక్ కాకపోతే వీడి joke.
yeah. So one good reference that we can talk about is Panchatantram, Kamal Haasan గారు.
Perfect,
అంటే
yeah, that's a good,
yeah
yeah yeah good reference.
yeah
అంటే నువ్వు చూసిన ప్రతిసారి ఒక కొత్త డైలాగ్ వినపడుతుంది నీకు.
యా
yeah అవును గుడ్. సో మొత్తం మీద చాలా పక్కడబందీగా ప్లాన్ చేసామని అంటున్నారు మీరు.
యా చాలా పకడ్బందీగా ప్లాన్ చేసాం.
ఆడియన్స్కి బోర్ కొట్టే ఛాన్సే లేదు అని చాలా కాన్ఫిడెంట్గా చెప్తున్న మ్యాడ్ హీరోస్.
మామ యాంకరింగ్ బాగా చేస్తున్నావు మామ.
నెక్స్ట్ బిగ్ బాస్ ఏంటి మరి మాట్లాడమంటావా?
ఏ ఊరుకామా, ఇలాంటి ఇలాంటి మాటలు చెప్పి షెడ్డి పంపించేస్తారు, ఊరుకామా. సరే, ప్రీ రిలీజ్ వస్తుంది, మంచి మంచి బట్టలు, దీంతో పాటు అన్నా నుంచి కాలు మీద పడిపోయేలాగా ఎవరన్నా ప్లాన్ చేసుకున్నారా మీరు స్టేజ్ మీద?
ఆడు చేసే ఉంటాడు
ఈసారి మన ముగ్గురికి ప్లాన్ చేద్దామా నిజంగా. I just I generally want see how people will react. మనం మన మీద కూడా వస్తే చెప్పులు విసురుతారేమో బయట, బాగానే ఎక్స్ట్రా అప్పుడు వాళ్ళు అంటారు.
సో అలాంటిది ఏం ప్లాన్ చేసుకోలేదు.
లేదు లేదు
ఏడమామా, ఏదో పిఆర్ చేసుకోవాలి కదా ఈ మధ్య ఇండస్ట్రీ రన్ అయ్యేదే పిఆర్ మీద.
మామ.
ఏమో మామ, మనం జనాలకు నచ్చినప్పుడు దానికి
పిఆర్ అంటే అనిపిస్తుంది మామ, నువ్వు నువ్వు ఏదైనా ప్లానింగ్లో ఉన్నావు, ఏదైనా పిఆర్ స్టంట్ ఎలా ఇలా చేస్తే బాగుంటుంది.
సి నేను నాకు డౌట్ ఉండేది. కాకపోతే ఒక్కసారి జనాలు మనల్ని యాక్సెప్ట్ చేసిన తర్వాత మనం పిఆర్ చేస్తే ఇంకా రుద్దినట్టు ఉంటుంది, కానీ it won't be genuine from our side is what I think.
P R చేసేవాళ్ళు అసలు జెన్యూన్ కాదు అని చెప్తున్న రామ్ నితిన్.
అయ్యి బాబోయ్, నేను
ఇండస్ట్రీలో పిఆర్ అనేది చాలా రుద్దుతున్నారు అని చెప్తున్న రామ్ నితిన్.
నేను ఎక్కడ ఇదంతా.
జనాలే చేస్తారు పిఆర్ మనకి.
కాదు మనం, సారీ మనం కాదు మీరు, నేను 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 ప్రస్తుతానికి I'm a host, your a guest.
మేమా?
మీరు చేస్తున్న ప్రతి వీడియో ఈ మీమ్ పేజెస్లో కానీ ఇన్స్టాగ్రామ్ పేజెస్లో చాలా వైరల్ అవుతున్నాయి అని మాకు తెలిసింది. ఎంత ఇస్తున్నారు ఏంటి ఒక్కొక్క పేజ్కి?
ఏ వీడియో మావా?
నే ఏ ప్రతి వీడియోలో ఏదో ఒకటి వస్తుంది. మొన్న ఆ గ్రాక్ వీడియో చేసాం, ఆ గ్రాక్ వీడియో బాగా వర్కౌట్ అయింది.
అవును అవును చాలా బాగా వర్కౌట్ అయింది. అవును, కానీ నిజంగానే గ్రాక్ గడ్ ఏంటి మామ బయట, అది నిజంగానే ఏ కాదని డౌట్ వస్తుంది నాకైతే.
అలాగా మనం ఇంకా చాలా సెన్సర్ చేసాం మా, నిజంగా వాడిచ్చే రిప్లైస్ మీకు పెట్టామనుకోండి.
అవునవును, మేము అది అది అన్సెన్సర్డ్ చేయలేము మేము, ఎందుకంటే ఫ్యామిలీ సినిమా కదా, we can't talk all of that.
అవును అవును Exactly. అది ఇదంతా ఓకే. మామూలుగా ప్రమోషన్స్ చూస్తుంటే ఓన్లీ ఎంఏడి ప్లస్ లడ్డు కనపడుతున్నారు. ఈ డైరెక్టర్ ఎక్కడ ప్రమోషన్స్ కనపడట్లేదు. అంటే of course it's a trend అనుకోండి, ఈ పెద్ద పెద్ద డైరెక్టర్లు ఎడిట్లో బిజీ, ఆర్ఆర్లో బిజీ అని చాలా వరకు ప్రమోషన్స్ ఎస్కేప్ అయ్యి ఉంటుంటారు. అలా ఏమైనా చేస్తున్నారా మీ డైరెక్టరు?
అంటే నా ఒపీనియన్ ఏంటంటే ఆయనకి పొరపాటున కళ్యాణ్ అని పేరు వచ్చింది, ఆయన పేరు కాళిదాస్ అని పెట్టాలి. లాస్ట్ మినిట్ దాకా చెక్తానే ఉంటాడు సినిమాని.
అంతేలే, చెక్కి చెక్కి ఇప్పుడు హిట్ చేయకపోతే ఆ తర్వాత మన ప్రొడ్యూసర్ చెక్కుతారు కళ్యాణ్ అన్నరే చెక్కేస్తారు అంతే.
ఏం లేదు, చెక్కేస్తారు అంతే. సో యా, హీజ్ అ పని రాక్షసుడు అంతే. ఇంకా అంతకన్నా ఏం చెప్తాం.
మరి నువ్వేం చేస్తున్నావురా?
నేను కొంచెం సుఖపడతాను మా అమ్మ సుఖపురుషుడు.
ఆడు మోషన్స్ అదే ప్రమోషన్స్లో ఉన్నాడు మా వాడు.
అది ప్రమోషన్స్ మావా, మోషన్స్ కాదు, అవన్నీ బయట చెప్పొద్దు
అదే రెండు రోజుల నుంచి ఆడు ఫుల్ ప్రమోషన్స్లో ఉన్నాడు.
సో లాస్ట్ క్వశ్చన్కి వస్తే
మావా. చాలు మావా, ఇంతకన్నా ఎక్కువ క్వశ్చన్లు అడిగితే చూడరు. నువ్వు ఇన్ని క్వశ్చన్లు అడిగావు కదా, నేను ఒక క్వశ్చన్ అడుగుతాను. నేను మ్యాడ్లో రాధ వెన్నెల అవ్వకముందు మీ ఇద్దరం వెన్నెల కదా,
అఫ్ కోర్స్ చెత్త నా కొడుకల్లారా
రెండు వెన్నెలలో ఏ వెన్నెలు ఇష్టం
ఓకే బాయ్ చెప్పకూడదు. <laughs> అదే అదే దానికి ప్రిపేర్ అయ్యాడు.
అంటాడు, అదే అంటాడు,
కాదు
అది
అదంటానికే
కాదు
అదే
వచ్చాడు.
ఆన్సర్ ఆన్సర్ చెప్తా. పండు వెన్నెల జాబిలి, ఎవ్రీబడి, నిండు వెన్నెల జాబిలి పండు వెన్నెల.
నిండు ఏ మ్యూజిక్లో డిస్ట్రాక్ట్ చేస్తాడు, ఆన్సర్ దొరకలేదు మాకు మావా.
ఇలా ఉంది పరిస్థితి. ఓకే మనం చెప్తాం మా. Okay bye,
Mad Square releasing on March twenty eighth.
తప్పకుండా వెళ్ళి చూడండి.
Okay bye.
Okay bye.